Hi guys, welcome back to my channel Peddi. మన globalstarramcharan గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం PEDDI. సో ఈ సినిమా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మన globalstarramcharan గారు పాన్ ఇండియా ఫీలింగ్ అయితే ఈ సినిమాని తీస్తున్నారు. సో ఈ సినిమా మార్చ్ 27వ తారీఖున 2026 సంవత్సరంలో సమ్మర్లో అయితే రిలీజ్ కాబోతుంది ఫ్రెండ్స్. సో ఈ సినిమాపై ఉన్న హైప్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పొచ్చు. అసలు మన globalstarramcharan గారు అయితే ఈ సినిమాలో రా అండ్ రస్టిక్ లుక్లో నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తున్నారు. ఫస్ట్ లుక్ కానివ్వండి, అలాగే ఈ సినిమా టైటిల్ కానివ్వండి, గ్లిమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా పిచ్చెక్కిస్తున్నాయని చెప్పొచ్చు. అసలు ఈ రేంజ్ లుక్స్తో మన globalstarramcharan గారు అయితే ఇంతకుముందు ఎప్పుడు కూడా కనబడలేదు, ఆ రేంజ్లో కనిపిస్తున్నారు. సో ఆయన చూస్తేనే పిచ్చెక్కిపోతుంది. అభిమానులు అయితే ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తన ప్రీవియస్ మూవీ అయిన గేమ్ చేంజర్ మూవీతో కొద్దిగా డిసప్పాయింట్ కలుగజేసినా సరే ఈసారి ఎలాగైనా సరే pan India hit, pan India blockbuster కొట్టాలని చెప్పి మంచి కసితో ఉన్నారు. సో అదే రేంజ్లో ఈ సినిమాని అయితే మన బుచ్చిబాబు సనా గారు కూడా ramcharan గారి కెరీర్లో ఒక మైల్ స్టోన్ మూవీని ఇవ్వాలని చెప్పి ఎంతో కసిగా దాదాపుగా ఉప్పెన సినిమా రిలీజ్ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 5-6 సంవత్సరాలు వెయిట్ చేసి మరి ఆయన కోసమే వెయిట్ చేసి ఆ కథని ఎంతో అసలు ఏ మాత్రం చిన్న మిస్టేక్ కూడా లేకుండా ఆ కథని ఎంతో గ్రిప్పింగ్గా రాసుకొని మరి ఈ సినిమా షూటింగ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈసారి అసలు ప్రసక్తే లేదు, ఎలాగైనా సరే blockbuster pan India hit కొట్టేలాగానే కనిపిస్తున్నారు. సో అసలు మ్యాటర్ ఏంటిది అయ్యా అంటే, PEDDI మూవీ నుంచి ఒక సాంగ్ షూట్ చేస్తున్న వీడియో అయితే లీక్ అవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో మన ramcharan గారు అసలు నెక్స్ట్ లెవెల్లో ఒక స్టెప్స్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. అసలు మామూలుగా లేదు ఆ స్టెప్స్ అయితే. మౌంటైన్ దగ్గర అసలు ఆ స్టెప్స్ చూస్తేనే మెంటల్ ఎక్కిపోతుంది. ఒక చిన్న చిన్న 10 to 12 seconds video అయితే లీక్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. సో అసలు జాగ్రత్త అన్న అని చెప్పి అసలు ఆ మౌంటైన్ దగ్గర నిజంగా చూస్తేనే కళ్ళు తిరుగుతాయి, ఆ రేంజ్లో ఉంది ఆ మౌంటైన్. అక్కడికి వెళ్ళి ఒక చెట్టు కొమ్మ మీద అండ్ అలాగే ఇటు రాయి మీద కాలేసి మరి మన globalstarramcharan గారు అయితే స్టెప్స్ వేస్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది అదైతే. సో ఇంకా సినిమాలో ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి. సో ఈ సినిమా రిలీజ్కి ఇంకా చాలా టైం ఉంది, కానీ ఏదో ఒక రకంగా మన globalstarramcharan గారి లుక్స్ కానివ్వండి, మగధీర అండ్ అలాగే ఇటు రంగస్థలం రెండు లుక్స్ని కలిపి ఇటు గడ్డంతో హెయిర్ కటింగ్తో పెంచుకుని రా అండ్ రస్టిక్లో మన globalstarramcharan గారు అయితే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తున్నారు. సో ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం మొత్తం మన ramcharan గారి అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఈ సినిమాతో ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం ఖాయంగా కనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. PEDDI మూవీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారా చేయట్లేదా, అసలు PEDDI మూవీపై మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్లో ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ then ఆ తర్వాత మరో విషయం కూడా, ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ కూడా రాబోతుంది. సో ఈ మూవీకి సాంగ్స్ మ్యూజిక్ అందిస్తుంది ఏఆర్ రెహమాన్ గారు. సో ఈ సాంగ్ ఫస్ట్ సాంగ్ కూడా త్వరలోనే మన ముందుకు రాబోతుందని చెప్పి అఫీషియల్గా వాళ్ళే అనౌన్స్ చేయడం జరిగింది. సో చూడాలి, దీపావళి కానుకగా మేబీ దీపావళి కానుకగా రిలీజ్ చేస్తారో లేదో చూడాలి గైస్. సో ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో దీపావళికే వస్తుందని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో చూద్దాం. సో ఫస్ట్ సాంగ్తో నెక్స్ట్ లెవెల్లో పిచ్చెక్కిస్తారని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. సో చూద్దాం. సో ఇది గైస్. సో PEDDI మూవీపై మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్లో ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అసలు PEDDI మూవీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఇది గైస్, మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And line bye bye, see you signing off. Thank you.